హాయ్ అండి, welcome to Bharatiya market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం hyderabad Madina మార్కెట్లో ఉన్న మదానీ శారీస్ టెక్స్టైల్స్కి వచ్చాము. ఈ షాప్ నుండి ముందు ఒక వీడియో చేసాము, మంచి రెస్పాన్స్ వచ్చింది. మగ్గం వర్క్ బ్లౌజెస్ వీరి సొంత తయారీ అండి, హోల్సేల్ కాస్ట్లో ఉంటాయి. వీరి వద్ద మగ్గం వర్క్ బ్లౌజ్ రెండు వందల యాభై రూపాయల నుండే ఉన్నాయండి. బయట ఎక్కడా కూడా టూ ఫిఫ్టీలో మగ్గం వర్క్ బ్లౌజ్ లేదండి. సింగిల్ పీస్ కూడా సేల్ చేస్తారండి. కొరియర్ అయితే ఫోర్ పీసెస్ చేస్తారు. సింగిల్ అయితే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే ఎక్కువ అవుతుంది కదండి మీకే. ఇప్పుడు అంతా పట్టు శారీస్ లాంటివి ఏంటి, అన్ని రకాల sarees, pastel colours, purple colours ఇలా ఎక్కువగా కడుతున్నారు. దానికి తగ్గట్టుగానే పట్టు క్లాత్పై, జిమ్మిచూ క్లాత్పై, టిష్యూ క్లాత్ పైన న్యూ మగ్గం వర్క్ డిజైన్స్ వచ్చాయండి. వీరి సొంత తయారీ, వీరు హోల్సేల్గా అన్ని షాప్స్కి సేల్ చేస్తారు. వీడియోలో చూసిన డిజైన్సే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ వీరి వద్ద ఉన్నాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తుంటాయండి. బయట రెండు వేలు ఉండేవి వీరి వద్ద ఆరు వందలు ఏడు వందలకే వచ్చేస్తాయండి. రీసెలర్స్కి మంచి ప్రాఫిటబుల్ షాప్ అండి.
ఫోన్
నెంబర్ స్క్రీన్ పై స్క్రోల్ అవుతుంది. పూర్తి Address, వీరి WhatsApp group, వీరి YouTube channel డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, Instagram link ఇచ్చాను, ఫాలో అవ్వండి. మరి ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Hello madam, welcome to Madani sarees లా మగ్గం వర్క్ స్టార్ట్ చేసిన మేడం. కొత్త కొత్త న్యూ వెరైటీస్ వచ్చిన. యాక్చువల్లీ మాది hyderabad లో షాప్ వచ్చిన, Madina బిల్డింగ్ హైకోర్టు దగ్గర మాది షాప్ ఉన్నాయి. నువ్వు hyderabad కి వచ్చినా మాకు కాల్ చేయి, నీకు లొకేషన్ పంపిస్తా. అగర్ నువ్వు ఆన్లైన్ కావాలి ఆన్లైన్, నీకు ఇంటర్నేషనల్ నేషనల్ ఎక్కడ కావాలి నీకు వచ్చేస్తా. ఓకేనా? మా దగ్గర రెండు వందల యాభై రూపాయల స్టార్ట్ ఉన్నాయి మగ్గం వర్క్. ఓకేనా? మరి టూ ఫిఫ్టీలా నీకు స్టార్ట్ ఉన్నాయి. కమ్సే కమ్ ఇది ఫోర్ పీసెస్ బుక్ చేయాలి మేడం. అది నీకు ఎట్లా చెప్పిస్తా మేడం, వన్ పీస్కు అదే చార్జెస్ పడుతుంది, ఫోర్ పీస్ అదే చార్జెస్ పడుతుంది.
Four piece అయినా చార్జెస్ పడుతుంది.
ఓకేనా?
ఓకే అండి.
ఇది యాక్చువల్లీ హోల్సేల్ ప్రైస్ నీకు టూ ఫిఫ్టీ ఇస్తా మేడం, రెండు వందల యాభై రూపాయలు చేస్తా నీకు.
టూ ఫిఫ్టీ అండి. ఓ
రెండు వందల యాభై రూపాయలు చేస్తా. ఓకే, ఇది హోల్సేల్ ఉన్న ఇది. అగర్ నీకు ఫోర్ పీసెస్ కావాలి నీకు పంపిస్తాను. నేషనల్ ఇంటర్నేషనల్ ఎక్కడ కావాలో చేస్తా. ఇది చాలా మంచి ఉన్నాయి. వన్ మీటర్ బట్ట కంపల్సరీ వస్తుంది. ఇంకా నీకు courier service all over India and all over world ఉన్నాయి. ఓకేనా?
ఓకే అండి.
నేషనల్ ఇంటర్నేషనల్ మాది యాక్చువల్లీ మాది ఓన్ కార్ఖానా ఉన్నాయి hyderabad కలకత్తాలో మాది ఓన్ వెంచరింగ్ ఉన్నాయి మేడం.
ఓన్ తయారీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందండి.
మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తా. అగర్ నువ్వు ఒకటే కలర్ నా నీకు వంద వంద పీస్ బి కావాలి ఆర్డర్ చేసినా నీకు పంపిస్తా.
ఓకే, పంపిస్తారు. ఓ ఓకే.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కావాలి నీకు పంపిస్తా. మాది యాక్చువల్లీ హోల్సేల్ గిరాక్ మహారాష్ట్ర, కర్ణాటక, చెన్నై, బెంగళూరు, ఇది మొత్తం ఇండియాలో చాలా సేల్స్ ఉన్నది. ఇక్కడ హోల్సేల్ చాలా షాప్స్ ఉన్నాయి. ఇక్కడ మా దగ్గర తీసిస్తా. అగర్ నువ్వు బి రీసెల్లర్ ఉన్నాయి, హోల్సేలర్ మాది షాప్, మాది గ్రూప్ జాయిన్ చేయి, లింక్ నీకు డిస్క్రిప్షన్ లో పంపిస్తా. అదేవి నీకు చాలా మంచి మంచి అప్డేట్ పడుతుంది. ఓకేనా? ఈ రోజు నీకు చూసుకో మేడం, చాలా డైలీ వాట్సాప్ లో అప్డేట్ చేస్తా.
ఓకే అండి. డైలీ వాట్సాప్లో అప్డేట్ ఉంటుందండి.
ఇంకా మాది ఓన్ ఛానల్ బి ఉన్నాయి, అదే బి అప్డేట్ పడుతుంది నీకు.
ఓన్లీ.
ఇంకా అది అక్క ఛానల్ కి B compulsory two week three week లా కంపల్సరీ ఒకటే వీడియో పంపిస్తా మేడం. ఇది చూసుకో, ఇది చాలా మంచి మంచి రన్నింగ్ కలర్స్ వచ్చిన పట్టులా ఏ కలర్స్ వస్తుంది అదే వస్తుంది.
ఓకే అండి. రన్నింగ్ కలర్స్.
నెక్స్ట్ నీకు తర్వాత దసరా సీజన్ ఉన్నాయి మేడం. దసరాలో చాలా డిమాండ్ వస్తుంది ఇదే టైంకి.
ఓకేనా? అगर నువ్వు కావాలి తొందర బుక్ చేయాలి మేడం. తర్వాత నెక్స్ట్ నీకు పెళ్లి సీజన్ ఉన్నాయి. పెళ్లి సీజన్ ఫైవ్ మంత్స్ కంటిన్యూ ఉన్నాయి. అది నువ్వు అభిసే నీ సెట్టింగ్ చేసినా నీకు పెళ్లి సీజన్లో అవి చాలా మంచి మంచి డిజైన్స్ పంపిస్తాను నీకు. ఓకేనా? ఇది చూసుకో మేడం, నీకు ఏ రేట్ పడుతుంది? ఓన్లీ టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై రూపాయలు.
ఓన్లీ టూ ఫిఫ్టీ, రెండు వందల యాభై రూపాయలు. మినిమం ఫోర్ పీసెస్ ఆర్డర్ పెట్టుకుంటే కొరియర్ పంపించేస్తారు.
ఆర్డర్ చేయాలి. ఒకటే కావాలి పంపిస్తాం, మగర్ నీకు చార్జెస్ సేమ్ పడుతుంది, పడుతుంది అదే పడుతుంది.
చార్జెస్ కొరియర్ చార్జెస్ పడుతుంది. ఓకే,
ఓకే, ఇంకా నీకు హెవీ వర్క్ చాలా మంచి మంచి చూపిస్తా నీకు. వీడియో షురు లేక లాస్ట్ తక్ చూపి స్కిప్ చేయలేము మేడం. ఓకే, నెక్స్ట్ నీకు ఇది చూసుకో, ఇది నీకు ఓన్లీ ఫోర్ హండ్రెడ్ పడుతుంది మేడం. ఇది Only four hundred పడుతుంది, నాలుగు వందలు పడుతుంది.
Only four hundred. ఓ కాస్ట్ చాలా బాగున్నాయి.
ఈ మోడల్
డబుల్ ప్రాఫిట్ వస్తుందండి. ఇటువంటి తీసుకెళ్తే డబుల్ ప్రాఫిట్ వేసుకోవచ్చు.
డబల్ వస్తుంది. ఇంకా డిఫరెంట్ డిజైన్ తీసిన బూటిక్ రేట్లో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే అండి,
అది నీకు చూపిస్తాను నిదానంలో మంచి వీడియో చూపించింది. ఓకే, ఇది చూసుకో, ఇది నీకు ఏ రేట్ ఇస్తా madam? Only four hundred.
four hundred.
Okay, ఇంకా నెక్స్ట్ నీకు మేడం ఇది బ్రైడల్ కలర్స్ వస్తుంది. ఆజ్కల్ యాక్చువల్లీ జిమ్మిచూ కపడా వస్తుంది.
అవునవును,
అది వన్ సాడీ తీసేది బ్లౌజ్ సెట్టింగ్ చేయడం చాలా మంచి వస్తుంది. నువ్వు ఇది నీకు ఏ రేట్ ఇస్తా మేడం? ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు.
ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు.
మొత్తం కాశ్మీరీ హ్యాండ్ వర్క్ ఉన్నది మొత్తం.
హ్యాండ్ వర్క్ ఉంది, మొత్తం అంతా కూడా హ్యాండ్ వర్క్ వచ్చింది.
ఇది చూసుకో, హ్యాండ్ వర్క్ వచ్చినా మొత్తం లట్కన్ డిజైన్స్ వస్తుంది ఇది. ఓకే, ఏడు వందల యాభై రూపాయలు.
ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు.
ఈ మోడల్స్ కి కలర్స్ డిజైన్ చాలా వస్తుంది. మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, నీకు ఆల్మోస్ట్ పంపిస్తా. అగర్ ఏడు వందలు ఒక్కటే పీస్ బి కావాలి కొరియర్ చేస్తా నీకు.
ఓకే అండి, ఇవి పట్టు శారీస్ మీద కూడా చాలా బాగుంటాయండి.
చాలా మంది పట్టు బి వస్తుంది మేడం, పట్టు బి సిల్వర్ పట్టు వస్తుంది నా, అది మ్యాచింగ్ వస్తుంది నీకు.
పట్టు సిల్వర్ పట్టు, సిల్వర్ పట్టుకి ఫుల్ మ్యాచ్ అవుతుందండి.
ఇది ఫుల్ మ్యాచింగ్ వస్తుంది నీకు. డార్క్ కలర్, రేంజ్ కలర్ మొత్తం మా దగ్గర వస్తుంది. యాక్చువల్లీ మాది హోల్సేల్ షాప్ ఉన్నాయి మేడం, మాది డిస్ట్రిబ్యూటర్ ఉన్నాయి మేడం, మొత్తం నీకు సప్లై చేస్తా. అక్కడ నువ్వు మాది షురూప్ గ్రూప్ are shop join చేసినా నీకు ఇంకా చాలా మంచి మంచి డిజైన్స్ వస్తుంది నీకు. ఓకేనా?
హోల్సేల్లో ఎన్ని పీసులు కావాలన్నా, వెయ్యి కావాలన్నా, రెండు వేలు కావాలన్నా, ఎన్ని పీసులు కావాలన్నా సప్లై చేస్తారు.
అన్ని కావాలి ఇస్తా నీకు. ఓకే, ఓకేనా? ఇది నీకు ఏ రేట్ పడుతుంది? ఓన్లీ నీకు సెవెన్ ఫిఫ్టీ, ఏడు వందల యాభై రూపాయలు.
Seven fifty, only seven fifty.
ఇది చూసుకోండి, చాలా మంచి ఉన్నాయి కలర్స్ చూసుకో.
ఓ బయట మనకి ఇవి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి.
ఇది చూసుకో మేడం కలర్స్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం. అగర్ నువ్వు తీసినా మా దగ్గర హోల్సేల్ బిజినెస్ కావాలి, అదే నువ్వు చేయి, నీకు వస్తుంది, హోల్సేల్ బి వస్తుంది నీకు కస్టమర్. అగర్ నువ్వు చిన్న హోల్సేల్ నీ విలేజ్లో నీ డిస్టిక్లో అవి చేయాలి నువ్వు చేయి, ఇంకా నీకు సపోర్టింగ్ చేస్తా, నీకు ఫొటోస్ పంపిస్తా. ఓకే, చూసుకోండి, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినా నీకు ఇది ఏడు వందల యాభై రూపాయలు.
ఓ వీటిలో చాలా కలర్స్ వచ్చినాయి.
ఓకే, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
సెవెన్ ఫిఫ్టీ పడుతుంది.
ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి మా దగ్గర చాలా వస్తుంది, ఇది చూపిస్తా నీకు. ఓకే, నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా మంచి వచ్చిన, ఇది నీకు షాకింగ్ రేట్ చేస్తా మేడం, ఓన్లీ ఏడు వందల యాభై రూపాయలు, సెవెన్ ఫిఫ్టీ.
ఓన్లీ ఏడు వందల యాభై. ఓ సెవెన్ ఫిఫ్టీ.
చాలా మంచి. ఇది కార్బన్ బిల్ వస్తుంది. ఇంకా చాలా డిజైన్స్ చాలా కలర్స్ వస్తుంది. ఇది చూసుకో, నాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి, యా డైరెక్ట్ షాప్కు విజిట్ చేసినా చేయని. మొత్తం ఇది దసరా స్పెషల్ కొత్త న్యూ స్టాక్ వచ్చిన మేడం. ఈ తర్వాత అది గణేష్ పోయిన తర్వాత నీకు చాలా సీజన్స్ వస్తుంది కంటిన్యూ.
అవును,
ఓకేనా? ఇది చూసుకో మేడం,
రాబోయే దశమి కాబట్టి ఫుల్ సీజన్, ఆ తర్వాత పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుంది.
పెళ్లి సీజన్ వస్తుంది. ఇది నీకు ఏడు వందల యాభై రూపాయలు పడుతుంది కాస్ట్లో వన్ నంబర్ వన్.
రీసేల్ చేసుకునే వాళ్ళకి కాస్ట్లు బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా నెంబర్ వన్ క్వాలిటీ వచ్చింది. ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ బాగుంది.
ఇది వన్ మీటర్ వస్తుంది కంపల్సరీ.
ఓ
ఓకే, ఇంకా మాది షాప్కు వచ్చిన షాప్ కూడా యా నగర్ నువ్వు వీడియో కాల్ చేయి, యా వాట్సాప్ మెసేజ్ చేయి, నీకు పంపిస్తా. మా దగ్గర ట్రాన్స్పోర్టింగ్ ఉన్నాయి, కొరియర్ ఉన్నాయి. ఇంకా నీకు అగర్ నువ్వు hyderabad సిటీలో ఉన్నాయి, నీకు ఆధా గంటల అర్జెంట్ డెలివరీ కావాలి నీకు పంపిస్తా. నువ్వు ఆంధ్ర తెలంగాణ కావాలి వన్ డేలా డెలివరీ నీకు కొరియర్ అది కార్గో చేస్తా నీకు.
ఓ అర్జెంట్ కావాలంటే కార్గోలో చేసేస్తారు, వన్ డేలో వచ్చేస్తుంది.
అదే బి వస్తుంది కార్గోలో వస్తా. అగర్ నీ దగ్గర లోకల్ ట్రాన్స్పోర్ట్ అనేది లోకల్ ట్రాన్స్పోర్ట్ Address పెట్టి అదే నీకు లోకల్ ట్రాన్స్పోర్ట్ అవి కావాలి పంపిస్తా.
ఓకే అండి.
ఓకేనా? ఇది చూసుకో, నీకు ఏ రేట్ పడుతుంది మేడం? ఓన్లీ నీకు ఏడు వందల యాభై రూపాయలు.
ఏడు వందల యాభై రూపాయలు. కాస్ట్లు చాలా బాగున్నాయండి.
చాలా మంచి,
చాలా రీసేల్ చేసుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి కాస్ట్.
చాలా బాగుంది. ఇది చూసుకో, ఇది
అంతేకాకుండా ఫోర్ పీస్ ఇంట్లో ఏదైనా శారీస్కి సెట్ చేసుకునే వాళ్ళు కూడా ఫోర్ పీస్ తీసేసుకోవచ్చు.
ఫోర్ పీసెస్ తీసుకో పర్వాలేదు. ఇది చూసుకో మేడం, ఇది నీకు only eight hundred.
ఓ Only eight hundred.
ఇది బి జిమ్మి చిగు వస్తుంది. ఇంకా నెక్స్ట్ నీకు పట్టు సారీస్కి వస్తుంది.
అంతా కూడా మగ్గం వర్క్ లో వచ్చింది ఇదంతా కూడా.
మొత్తం hand work, no machine work, only hand work.
Okay, పెరల్ వర్క్ వచ్చింది మొత్తం అంతా కూడా పెరల్ వర్క్.
ఇది చూసుకో మొత్తం. ఇది మొత్తం మా దగ్గర కార్ఖానా ఉన్నాయి, ఓన్ తయారు చేస్తా hyderabad. మా దగ్గర కమ్సే కమ్ ఫైవ్ హండ్రెడ్ వర్కర్స్ ఉన్నాయి, మా మగ్గం చేస్తా మొత్తం డైలీ.
ఫైవ్ హండ్రెడ్ వర్కర్స్ ఉన్నారు.
మా దగ్గర ఓన్లీ hyderabad సిటీలో మా దగ్గర చాలా షాప్స్లో సేల్ వస్తున్నాయి. మొత్తం డిజైన్స్ చూసుకో, మాది hyderabad అవి వస్తుంది అన్ని షాప్స్కి.
ఓకే అండి.
ఇంకా సపరేట్ డిజైన్ సపరేట్ బి కావాలి, అదేవి మా దగ్గర వస్తుంది. అది డైరెక్ట్ మాకు వాట్సాప్లో మెసేజ్ చేయాలి అన్న, ఇంకా డిజైన్స్ కావాలి నీకు అదేవి సపరేట్ డిజైన్స్ పంపిస్తాను నీకు,
ఓకే అండి. ఇవే కాకుండా ఇంకా డిజైన్స్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే వాట్సాప్లో పెడతారు.
వాట్సాప్ చేస్తాను నీకు. మొత్తం మొత్తం డిజైన్ ఓపెన్ చేస్తే కాపీ రైట్స్ కాపీ వస్తుంది మేడం, వేరే వాళ్ళ కాపీ చేస్తా డిజైన్స్ మాది.
అవును అవునవును అవునవును.
ఓకే, ఇది నీకు ఏ రేట్ పడుతుంది? ఓన్లీ ఎనిమిది వందలు, ఓన్లీ ఎయిట్ హండ్రెడ్.
ఓన్లీ ఎనిమిది వందలు.
ఇది చూసుకో.
ఓ
ఓకే, ఇంకా నీకు కావాలి వీడియో కాల్ చెయ్యి, వాట్సాప్ మెసేజ్ చేయి, నీకు పంపిస్తా. ఏమన్నా షాప్కు విజిట్ చేసినా చెయ్యి, ఇంకా నీకు చాలా వెరైటీ చూపిస్తా నీకు. ఓకే, ఇది నీకు ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది. ఇది ఇది సేమ్ బట్టాల నీకు తక్కువ ధర అవి వచ్చినాయి madam, only three double nine, only three double nine అవి వచ్చినది.
only three double nine.
ఇది చూసుకో, ఇది జస్ట్ వచ్చినది, only three double nine.
Three double nine only. ఓ
ఇవి కలర్స్ చాలా మంచి మంచి టిష్యూ కలర్స్ వస్తుంది మొత్తం నీకు. ఇది నీకు జిమ్మి చూకు వస్తుంది, ఇంకా నీకు వన్ గ్రామ్ గోల్డ్ టిష్యూ వస్తుంది, అదే వస్తుంది. ఇది చూసుకో మా దగ్గర వన్ కలర్,
ఓన్లీ ఇప్పుడు రన్నింగ్లో ఏ శారీస్ ఉన్నాయి ఆ శారీస్ మ్యాచ్ అయ్యే కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
అది చూసుకో మా దగ్గర హోల్సేల్ షాప్ ఉన్నాయి. మనకి బండల్ బండల్ కావాలి బండల్ చేస్తా.
అవును
నువ్వు ఫస్ట్ లా కొంచెం డౌట్ వచ్చినా ఫోర్ పీసెస్ బుక్ చేయి, వచ్చినా బల్క్ ఆర్డర్ చేయి, నీకు బి అర్థం వస్తుంది. మన పాత కస్టమర్తో బిందాస్ మా దగ్గర బుక్ చేస్తా.
అవును
మాది వీడియో అప్లోడ్ వస్తే కమ్సే కమ్ మాకు యాభై ఆర్డర్స్ వస్తుంది మేడం. అగర్ నువ్వు జాయిన్ చేసినా ఫిఫ్టీ వన్ ఆర్డర్స్ వస్తుంది. ఓకే, ఇంకా నీకు డిజైన్ చూపిస్తా చూసి మేడం.
అవునండి. ఓకే అండి.
ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా మంచి నెట్ ప్యాచెస్ వచ్చినది. బ్యాక్లో నీకు మొత్తం నెట్ ప్యాచ్ వస్తుంది. ఇది షోల్డర్లో అవి నెట్ ప్యాచ్ వస్తుంది నీకు. ఓకేనా?
ఓకే,
ఇది నీకు ఓన్లీ ఏ రేట్ పడుతుంది మేడం? ఓన్లీ ఎలెవెన్ హండ్రెడ్ పడుతుంది నీకు, Only eleven hundred.
only eleven hundred.
ఇది నీకు డా బట్టాల నీకు డార్క్ గోల్డ్ కలర్స్ వస్తుంది.
Gold colour.
ఇది జిమ్మిచు టిష్యూ కపడాల నీకు లైట్స్ కలర్స్ వస్తుంది మొత్తం ఇది.
ఓకే,
ఓకేనా? ఇది నీకు ఓన్లీ ఎలెవెన్ హండ్రెడ్ పడుతుంది madam, Only పదకొండు.
eleven hundred. Two fabrics లో వచ్చింది. జిమిచో ఫ్యాబ్రిక్ వచ్చింది, మామూలు పట్టు ఫ్యాబ్రిక్ వచ్చింది.
ఓకే,
ఓకే, మాకు వీడియో కాల్ చెయ్య. అగర్ నువ్వు షాప్కు వస్తుంది లేవు, నీకు టైం లేవు, మా దగ్గర కొరియర్ సర్వీస్ B all over India వన్ డేలో కార్గోలో అగర్ నీ
కార్గోలో పంపిస్తారు, వన్ డేలో కార్గోలో పంపించేస్తారు. అర్జెంట్ కావాలి అనుకున్న వాళ్ళకి మనం భయపడక్కర్లేదండి. నేను షాప్కు వచ్చి వీళ్ళు జిఎస్టీ అది చూసి ఈ షాప్ను అంతా చూసే నేను వీడియో చేస్తున్నానండి. మీరేమి భయపడిన అవసరం లేదు, వస్తాయా సరుకు రాదా ఏంటి అని వీళ్ళు జిఎస్టీ నెంబరు షాపు అన్ని చూసి నేను వీడియో చేస్తున్నాను. మీకు ఇంకా డౌట్ ఉంటే ఇక్కడ hyderabad ఏదైనా మార్కెట్కి వస్తే ఒకసారి ఈ షాపుకి విజిట్ చేయండి, మీకు అన్ని చూసి అప్పుడు కొనండి, తర్వాత కొరియర్ తీసుకోండి. లేదు అంటారా మీరు ఫస్ట్ ఫోర్ పీస్ తీసుకోండి, ఫోర్ పీస్ వచ్చిన తర్వాత అప్పుడు మిగతావి బుక్ చేసుకోండి.
చూసుకో.
రీసేలర్స్కి మాత్రం బెస్ట్ హోల్సేల్ ప్రైస్లు ఉన్నాయండి. ఇక్కడ ఇవి మనం వీడియోలో చూసినవే కాదు డిజైన్స్, ఇంకా చాలా చాలా డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయండి.
ఇంకా మా దగ్గర చూసుకో, ఈరోజు బండల్ బండల్ వేసే పోతుంది నీకు. ఇది
ఓకే అండి, ఇవాళ నేను వచ్చిన టైంకి ఇప్పుడు కొరియర్కి పెట్టిన ఇవి చూడండి ఎన్ని ఉన్నాయండి.
ఇది చూసుకో మేడం, ట్రాకింగ్ ఐడి.
అవును, ఓకే అండి,
ఈ కస్టమర్ ఫోర్ పీసెస్ బుక్ చేసిన మొత్తం మాది M S eight one two five మాది మదనీ శారీస్ ఫ్రమ్ ఉన్నాయి.
Madani sarees ఇవాళ ఇవాళ నేను వచ్చినప్పటికీ ఆంధ్ర తెలంగాణలో బుకింగ్ అవినివ్వండి.
ఈ మొత్తం బండల్స్ పోతుంది మేడం. ఇది ఆంధ్ర తెలంగాణ బుకింగ్ చూసుకో మేడం,
చూడండి ఫోర్ పీసెస్ ఇలా శారీస్ అన్నీ అండి, శారీస్ కూడా బుకింగ్ ఉన్నాయండి.
మొత్తం ఉన్నది చూసుకో. పెద్ద బండల్ బి ఉన్నది.
ఇది పెద్ద బండిల్ twenty five thousand.
ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్ మాల్ ఉన్నాయి మాది.
Okay అండి,
అది అన్ని కస్టమర్స్కి ఉన్నది. ఓకే, ఎక్కడ కావాలి నీకు పంపిస్తా, ఏం టెన్షన్ పడలేవు. ఇది అమ్మాయి షాప్లో ఏ వీడియోస్ పంపిస్తా, మొత్తం షాప్ కన్ఫర్మ్ చేస్తే వీడియో అప్లోడ్ చేస్తా మేడం.
అవునండి అవునండి.
ఓకేనా? ఇంకా నీకు మోడల్ చూపిస్తా, అదే నువ్వు చూపించాలి మేడం. ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది చాలా మంచి వెరైటీ వచ్చింది నీకు. మొత్తం నీకు నెట్ ప్యాచెస్ వస్తుంది, మొత్తం గట్టి వర్క్ వస్తుంది నీకు. చూసుకో, ఇది మొత్తం నీకు బూటిక్ డిజైన్స్ వచ్చినా మేడం.
ఓకే,
ఇది నీకు ఓన్లీ ఎలెవెన్ హండ్రెడ్ చేస్తా మేడం. ఓకేనా?
Only eleven hundred.
Only eleven hundred చేస్తా. బయట తీసినా నీకు two thousand five hundred rate ఉన్నాయి మాది షురు.
ఇది వర్క్ చేసుకుంటే టూ ఫైవ్ ఫోర్ అలా ఉన్నాయండి బయట వర్క్ చేయించుకుంటే వీటికి.
ఓకే, ఇది నీకు ఓన్లీ ఎలెవెన్ హండ్రెడ్. ఇది చూసుకో, మాకు వాట్సాప్ చెయ్య, మెసేజ్ చెయ్య, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసిన చేయని మేడం. మాది నమ్మకం షాప్ ఉన్నాయి, ఏం టెన్షన్ పడవు నాకు. నీకు ఎక్కడ కావాలి నీకు పంపిస్తా. మా దగ్గర ఆల్ ఓవర్ నేషనల్ ఇంటర్నేషనల్ రెండు ఉన్నాయి. ఇది చూసుకో, ఇది డబల్ నైట్ వచ్చేస్తుంది, నీ ప్యాచెస్ వస్తుంది. ఇది ఓన్లీ నీకు థర్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం. ఇది ఓన్లీ పదమూడు వందలు పడుతుంది.
ఓన్లీ థర్టీన్ హండ్రెడ్.
ఓకేనా? ఇది చూసుకో, కలర్స్ బి చాలా మంచి మంచి గ్రైట్స్ కలర్ ఉన్నాయి మేడం మొత్తం. ఓకేనా?
అన్ని పట్టు శారీస్కి మ్యాచ్ అయ్యే కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
అన్ని పట్టు శారీస్కి వస్తుంది, ఫ్యాన్సీ శారీస్కి కావాలి నువ్వు టిష్యూ శారీస్కి నీ పిల్లలకి లెహంగా వండి అగర్ సెట్ చేసిన ఈ బ్లౌజ్ సెట్టింగ్ ఇంకా చాలా బాగుంది వస్తుంది మేడం.
టిష్యూ శారీస్కి గ్రాండ్గా ఉంటుంది.
గ్రాండ్ వస్తుంది నీకు. ఇది చూసుకో, lights colour, dark colours almost varieties మా దగ్గర వస్తుంది. మాకు వీడియో కాల్ చెయ్యి, వాట్సాప్ మెసేజ్ చెయ్యి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసిన చెయ్యి, నీకు ఆల్మోస్ట్ చూపిస్తా. అగర్ నీ దగ్గర టైం లేవు, నీ డోర్కు పార్సల్ కావాలి, అది నీకు కొరియర్ చేస్తా మేడం మీకు. ఓకే, మా దగ్గర ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ కావాలి నీకు చేస్తా.
ఓకే
నీకు ఇంకా international London, Japan, U K, Hong Kong ఎక్కడ కావాలి నీకు పంపిస్తా. మాకు ఓన్లీ Address సెండ్ చేయాలి, అమౌంట్ సెండ్ చేయాలి. ఓకేనా?
ఓకే
ఇది చూసుకో, చాలా మంచి మంచి కలర్స్ డిజైన్స్ వచ్చినా మాకు వీడియో కాల్ చేయాలి చేయి, వాట్సాప్ చేయి. మా దగ్గర వన్ మీటర్ బట్ట కంపల్సరీ వస్తుంది. నీకు ఎక్కడ కావాలి నీకు పంపిస్తాను నీకు. ఇది చూసుకో, చాలా మంచి మంచి కలర్స్ వచ్చిన. ఇంకా నీకు కొత్త గల్లా వచ్చిన
ఇంకా ఇవే కాకుండా ఇంకా కలర్స్ చాలా ఉంటాయండి. మన వీడియోలో కొన్నే చూస్తున్నామండి.
ఇంకా చాలా వస్తాయి.
ఇవే డిజైన్ కాకుండా ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి.
ఇది చూసుకో, ఇది only twelve hundred.
ఇది ఇంకా different గా వచ్చిందండి డిజైన్.
Okay,
boat నెక్తో వస్తుందండి, నెట్ వర్క్ వచ్చింది.
వర్క్ ఇచ్చిన ఇది ఓన్లీ పన్నెండు వందలు మేడం. బయట తీసిన నీకు టూ ఫైవ్ ఉన్నాయి, మా దగ్గర ఓన్లీ నీకు పన్నెండు వందలు.
ఓన్లీ పన్నెండు వందలు, పన్నెండు వందలు. ఓకే.
కలర్స్ బి చాలా మంచి మంచి డార్క్ కలర్స్ వచ్చిన. ఓకే, మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేసినా నీకు చూపిస్తా. ఇది చాలా మంచి మంచి క్వాలిటీ ఉన్నాయి.
ఓ ఫ్యాబ్రిక్ చాలా ఫైన్ క్వాలిటీ.
నీకు వన్ మీటర్ బట్ట కంపల్సరీ వస్తుంది, కలర్ కపడా గ్యారంటీ ఉన్నాయి. ఇంకా పార్సల్ హండ్రెడ్ పర్సెంట్ నీకు పంపిస్తా, ఏం ప్రాబ్లం లేవు. ఓకే, ఇది చూసుకో, చాలా కలర్స్ డిజైన్స్ చూపించిన.
అవునండి.
ఇంకా కలర్స్ డిజైన్స్ కావాలి మాకు వీడియో కాల్ యా వాట్సాప్ చేసిన చేసిన నీకు చూపిస్తా. ఓకేనా మేడం? ఇది చూసుకో, చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చిన. ఇంకా కావాలి షాప్కు విజిట్ చేయాలి, ఆ వీడియో కాల్ చేయి, ఇంకా చూపిస్తా. మా దగ్గర ఇంకా లెహంగా ఓణీస్ బి వస్తుంది, పిల్లలు చిన్న పిల్లలు పెద్ద పిల్లలకు బి కావాలి. ఇంకా చాలా హాఫ్ సారీస్ బి వస్తుంది.
హాఫ్ శారీస్.
ఇది పెద్ద సైజు ఉన్నాయి, ఇంకా చిన్న సైజు ఉన్నాయి, ఇంకా చాలా వెరైటీస్ వస్తుంది.
ఓకే. ఆహా,
ఇక్కడ హాఫ్ సారీస్ బి కావాలి, మాది షాప్ గ్రూప్ జాయిన్ చేసిన అదే బి నీకు అప్డేట్ చేస్తా. ఓకే,
కావాల్సిన మోడల్ అన్ని అప్డేట్ ఎప్పటికప్పుడు అప్డేట్ పెడుతుంటారు.
అప్డేట్ చేస్తా. ఇంకా దసరాలో అవి ఈ రెండు మోడల్స్ చాలా ట్రెండ్లా వస్తుంది, రన్నింగ్ పోతుంది.
అవును.
ఓకేనా?
ఓకే.
నీ షాప్కు విజిట్ చేయి, ఆ వీడియో కాల్ చేయి, నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా. ఈ రోజు నీకు షార్ట్లా చూపించిన, ఇంకా కావాలి గ్రూప్ షాప్ జాయిన్ చేసిన ఇంకా వెరైటీస్ నీకు వస్తుంది మేడం.
అవును.
ఇంకా చూసుకో మేడం, ఇది మా దగ్గర లెహంగా ఉండి వస్తుంది, చిన్న సైజ్ పెద్ద సైజ్ రెండు వస్తుంది. థర్టీ టు థర్టీ సిక్స్ వస్తుంది ఇది నీకు
ఆహా, థర్టీ సిక్స్. చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు.
వస్తుంది. ఇది ఓన్లీ నీకు ట్రిపుల్ నైన్ పడుతుంది. ఇది ఓన్లీ ట్రిపుల్ నైన్ పడుతుంది.
ఆహా, ఓన్లీ త్రిబుల్ నైన్ with stitching వచ్చేసిందండి.
ఇంక తర్వాత నెక్స్ట్ అవి స్టిచ్చింగ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ వచ్చేసింది.
ఇది చూసుకో. ఓకే, ఇది ఓన్లీ నీకు thirty two thirty six size వస్తుంది, మొత్తం సెట్ వస్తుంది. ఇది పీస్కు నాలుగు నాలుగు సెట్ వస్తుంది. అదే ఇది ఒక్కటే ఒక్కటే పీస్ కావాలి, అవి ఫస్ట్ లా నువ్వు ట్రై చేస్తా ట్రై చేయి, అది నీకు కొరియర్ చేస్తా.
ఓకే అండి.
ఓకేనా?
ఏమైనా డౌట్ ఉన్నట్టయితే సింగిల్ పీస్ కొరియర్ పెట్టుకుంటే సింగిల్ పీస్ చేస్తారు, తర్వాత బల్క్గా తీసుకో.
బల్క్గా తీసుకో. ఇది చూసుకో, ఇది నీకు ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది మేడం. మొత్తం Only eighteen.
Only eighteen hundred.
బయట తీసిన నీకు త్రీ ఫైవ్ ఉన్నది. చున్నీలావి ఇది జాకెట్లావి వర్క్ వస్తుంది.
Okay, ఫుల్ వర్క్ వచ్చింది.
ఇది చూసుకో, ఫుల్ వర్క్ వస్తుంది నీకు. ఇది మోడల్కి ఫోర్ ఫోర్ కలర్స్ వస్తుంది.
ఆహా,
ఇది కొంచెం నీకు షార్ట్ లా చూపించిన, చాలా లాంగ్ చూపించిన కస్టమర్ బోర్ పడుతుంది.
అవునవును అవునండి. మనకి ఇక్కడ స్టాక్ అయితే చాలా ఉందండి, మనం కొంచెం మాత్రమే చూస్తున్నాం అన్నీ కూడా.
ఇది చూసుకో, చాలా స్టాక్ ఉన్నాయి. ఇది చూసుకో, ఇది సాఫ్ట్ సాఫ్ట్ వన్ గ్రామ్ పట్టు ఉన్నది. ఓకే, ఇది నీకు ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుంది మేడం.
ఓకే,
ఇది Only eighteen fifty.
Only eighteen fifty.
ఇది చున్నీ బి వస్తుంది. చున్నీ బి నీకు బట్టా చున్నీ వచ్చినది, జిమ్మిచు కపడా చున్నీ వచ్చినది.
ఓ,
చూసుకో,
ఈ చున్నీ ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఉందండి కాస్ట్.
చున్నీ తీసిన బయట ఎనిమిది ఏడు వందలు చున్నీ వస్తుంది.
అవును.
మా దగ్గర మొత్తం సెట్ నీకు ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుంది. ఇది కలర్స్కి నీకు టూ టూ చూపించిన, ఇంకా కలర్స్ చాలా వస్తుంది.
ఓకే,
ఓకే, తర్వాత నెక్స్ట్ నీకు పట్టులా వన్ గ్రామ్ పట్టులా నీకు కంట్రాస్ట్ ఐటమ్ బి వచ్చిన, ఇది ఓన్లీ నీకు సిక్స్టీన్ ఫిఫ్టీ పడుతుంది మేడం. ఇది పదహారు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ.
అదే బి కావాలి మాది హోల్సేల్ షాప్ అనేది గ్రూప్ షాప్ జాయిన్ చేసిన నీకు చాలా లాభం పడుతుంది. ఇది చూసుకో మేడం. ఓకే, బనారస్ వచ్చిన ఇది చూసుకో, ఇది చాలా మంచి వచ్చిన.
బెనారసి చున్నీ వచ్చింది పట్టు.
ఓకే, నెక్స్ట్ నీకు అక్కడ క్రష్ లా కావాలి, క్రష్ లా మా దగ్గర చాలా వెరైటీస్ వస్తుంది.
ఓకే,
పెద్ద చిన్న సైజ్ రెండు వస్తుంది.
ఇప్పుడు రన్నింగ్ ఏ మోడల్ వస్తే ఆ మోడల్ ఉందండి.
ఓకే, ఆ మోడల్ మా దగ్గర ఎనీ వస్తుంది మేడం. మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ చేసినా నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా, చూసుకో. చాలా మంచి మంచి వచ్చిన. ఇది నీకు ఏ రేట్ పడుతుంది మేడం? ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ పడుతుంది ఇది.
ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ.
ఇది మొత్తం లాంగ్ బార్డర్ వస్తుంది. మాకు వీడియో కాల్ చేయి, వాట్సాప్ మెసేజ్ చేయి.
ఓ క్రషింగ్లో వచ్చింది.
ఇంక క్రష్లో వచ్చిన క్రష్లో
ఇప్పుడు ట్రెండ్ ఇదే అండి, ఈ మోడల్ ట్రెండ్ ఇప్పుడు.
ఇదే ట్రెండ్ ఉన్నాయి మొత్తం.
అవును,
ఇన్ని మొత్తం వెరైటీ చూపించిన మొత్తం ట్రెండ్లా రన్నింగ్ వస్తుంది మేడం.
వీటిలో కలర్స్ ఉంటాయి కదండి, మీరు చూపించిన అన్నిట్లో కలర్స్ ఉంటాయండి.
అన్ని మోడల్స్కి ఫోర్ ఫోర్ కలర్స్ వస్తుంది. బ్లౌజ్లో నీకు చాలా డిజైన్ చాలా కలర్స్ వస్తుంది. మాది షాప్కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయి. మా దగ్గర అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మేడం. ఇంకా అది ఛానల్కు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అని గ్రూప్స్కి రిలేషన్కి అన్నికి కంపల్సరీ పెట్టాలి మేడం. చూసినా చాలా చాలా thank you madam.
Okay, thank you అండి.
Thank you.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.